మళ్ళీ అక్షంతలు చేతితో పట్టుకోండి అమ్మ అందరూ కూడా.
ద్వితీయోధ్యాయ ద్వితీయోధ్యాయ మహిమాకాండ. మళ్ళీ పట్టుకోండి అక్షంతలను, పువ్వులు కానీ ఏది కానీ మీ దగ్గర ఉంటే, అంటే రీ సౌండ్ వస్తుందని అలా పట్టుకో. అంతే అట్లే పర్లేదు. ద్వితీయోధ్యాయ మహిమాకాండ. కరణం సుబ్బమ్మ గారు తొలుత నుంచి బాలబాబాను ప్రత్యక్ష దైవమని నమ్మిడి పూజించేవారు. బాబా అనుగ్రహం వలన ఈ నెలలో చూడగలిగి అదృష్టం కలిగినదని ఆనందంతో విశాలమైనటువంటి దాన్ని ఇంటినంతను శ్రీవారి భక్తులకై వినియోగించి వచ్చిన వారికి భోజన సదుపాయములు చూస్తూ సేవ చేస్తుండేది. ఖాళీ స్థలంలో పందిళ్ళు వేయించి అందులో ఉదయం సాయంకాలం భజన సరిపడేవారు. బెంగళూరు నుంచి వచ్చి భక్తులు గుడారంలో తెచ్చుకొని చోటు చాలకపోయేది. వంట పదార్థములు చాలవేమని బాబాకు మనవి చేస్తే కొబ్బరికాయ ఒక దానిపై మరొకటి కొట్టి నీరు తీర్థముగా చల్లి వడ్డన చేయమనేవారు బాబా. ఆ పదార్థములు వచ్చిన భక్తులందరికీ సరిపోయేవి. జనసంఖ్య పెరుగుడు వలన ఒక మందిరము, ఇప్పటి పాత మందిరము కట్టించి వృద్ధురాలైన సుబ్బమ్మ గారు సేవ మానలేదు. అప్పుడప్పుడు బాబా గుహల్లోకి కొండల మీదకి వెళ్తుంటే సుబ్బమ్మ గారు వెతికి తీసుకుని వచ్చి వచ్చేవారు. అలనాటి యశోదమ్మలాగా సుబ్బమ్మ గారు తమ వాత్సల్య భక్తితో బాబాని సేవించుకున్నాను. బాబా తన పదహారు ఏళ్ల వయసు వరకు లీలలు, తర్వాతి పదహారేండ్లు మహిమలు, తర్వాతి పదహారేండ్లు ఉపదేశాది కర్మల్లో నిమగ్నమై ఉంటారని చెప్పి ప్రతిరోజు చిత్రావతి నది ఇసుక తీరం మీదకి భక్తులను తీసుకుని వెళ్ళేవారు. అక్కడ అద్భుత మహిమలను చూపించి సాక్షాత్కారములు ఇచ్చేవారు. ఆ మహిళలు కళ్ళారాగాంచిన భక్తులు ఇప్పుడు కూడా కలరు. ఒకసారి కల్పవృక్షం పేరుగాంచిన చింత చెట్టు కింద కూర్చొని ఏమి పనులు కలరునో కోరుకోమని అడిగి మామిడి, జామ, రేగు, చీని, కమలా పండ్లు కోరిన వారికి కోరినట్లు ఇచ్చింది. మరి ఒకసారి భక్తులందరినీ చిత్రావతి ఇసుకలో విడిచి శ్రీవారు మాత్రం కొండపైకి వెళ్లి కిందనున్న భక్తులను తల ఎత్తి చూడమని. అప్పుడు సాయి భగవానుని శిరస్సు చుట్టూ చక్రాకారంలో దిదీప్యమానమైనటువంటి ప్రకాశం కనిపించదు. ఒకప్పుడు శ్రీవారి బాలభాగమును మిరుమిట్లు కొలుపు దివ్య జ్యోతి కనపడదు. అంతలోనే షిరిడి బాబా వారి గంభీరాకారంలో దర్శనమిచ్చును. వెన్నెల రాత్రుల్లో ఆకాశంలో చంద్రమ మధ్య బాబా వారి దివ్యవదనం దర్శనమిచ్చును. ఇప్పుడు కూడా మన సాయిబాబా గారి పిక్చర్ మనం పూర్ణ దాంట్లో you can still see. ఒకసారి చిత్రావతి అవతలి ఒడ్డున తోపులో చెట్టు కొమ్మకు పగ్గంతో ఉయ్యాల కట్టించి దానిపై కూర్చుని ఊగుతున్న భగవానుని చూచుండి, మీరు నన్ను గమనించి చూడడాన్ని బాబా ఆజ్ఞను అనుసరించి చూడగా బృందావన బాలగోపాలుడు పుష్పాలంకృతమైనటువంటి ఉయ్యాల్లో ఊగుతున్నట్టు దర్శనమిచ్చారు. ఇటు దైవశక్తి మహిమలు చూడలేక కొందరి శృతి తప్పుచుండేవారు. వారిని శ్రీవారు తమ హస్తచాలనము సృష్టించిన అక్షంతలు చల్లి లేపుచుండేవారు. కమలాపురం నుంచి వచ్చిన భక్తులు శ్రీవారి సేవ చేస్తుంటూ కృష్ణావతారంలో కృష్ణుడు ఆలపించినటువంటి మురళీగానం వినదరా అని అడిగి వారి తలలను తన వక్షస్థలమునకు ఆనించి విననిమనేవారు. ఆ మురళీనాదం విన్న భక్తులు ఆనంద పరవశులై అగుచుండి. షిరిడి బాబాలై తిరిగి పర్తిలో అవతరించి మహిమలు లీలలు చూపి వ్యాధులను కుదుర్చున్నారని వెలకొలి భక్తులు రాసాగి వారందరికీ అపార కృపతో ఆరోగ్యం కలిగించి భక్తి బీజములు నాటి పంపసాగింది బాబా. బెంగళూరులో చాలా కాలం నుండి కడుపు నొప్పితో బాడుతున్న కడుపులో పుండు ఉన్న భక్తునికి హస్తచాలన పరికరములు సృష్టించి శస్త్రచికిత్స చేసి ఆరోగ్యము ప్రసాదించి మచిలీపట్నం సమీపన సముద్ర తీరమున భక్తులతో నడుచుతూ బాబా సముద్రంలోని పోసాగి. కొంతసేపటికి శబ్దం విని భక్తులు చూడగా అలల మధ్య శేషపాన్పుపై పవళించిన శేషసాయిని ఒక నిమిష కాలం దర్శించి మరుక్షణమే బాబా భక్తుల పక్కన ఉండి సాయి భగవానుడు తనను ఆశ్రయించిన వారికే కాక తన అవతారం గురించి తెలియకున్నను చూడకున్నను తన సహజ కరుణతో వారిని అనుగ్రహింతురు. ఒకసారి భగవాన్ కారులో దూర ప్రయాణం చేయుచుండగా జనసంచారం లేని దారిలో ఒక యువతి పక్క పల్లెకు చంకలో బిడ్డ తలపై మూట పెట్టుకుని పోచుండెను. భగవాన్ తన కారును నిలిపి ఆమె తన వద్దకు పిలిచి కొంత ధనమును తినుబండారమును ఇచ్చి, వచ్చేది దీపావళి పండుగ కదా, హాయిగా పండుగగా చేసుకోమని చెప్పి, పుట్టపర్తి సాయిబాబా పేరు విన్నావా అని అడగగా ఆ అమ్మ విన్నాను కానీ చూడలేదు స్వామి అని అని. శ్రీవారు చిన్నగా నవ్వుకొనుచు ఆ పుట్టపర్తి బాబాను నేనే అని పలికి కారు ఎక్కి వెళ్ళిపోయింది. ఆ పరమాత్మ భేదము లేని సమదృష్టి కలవాడని వేదములు స్తుతించుట నుతించుట ఇంతకన్నా ఇంకేమి నిదర్శనం కావలను. బాల్యము నుండి బాబాని పరమాత్మనిగా నమ్మి సేవించుకున్న సుబ్బమ్మ గారికి అవసాన సమయం వచ్చినది. ఆ సమయమున బాబా భక్తులు కోరిక ప్రకారం వంద మైళ్ళ దూరంలో ఉన్న గ్రామమునకు వెళ్ళి ఆ జీవుడు పడుతున్న ఆర్తి విని బాబా కారులో వచ్చి ఆమె పక్కలో కూర్చుని సుబ్బమ్మ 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 అని పిలిచారు. వారి మధురస్వరం విన్న వెంటనే ఆమె కనులు విప్పి ప్రేమ సూచకంగా తన చేతిలో బాబా దివ్యహస్తం పట్టుకొన్నది. శ్రీ భగవానుడు తమ అపార కరుణ చేత తమ దివ్య హస్తము నుండి పావనగంగా జలము సృష్టించి ఆ దివ్య తీర్థము ఆమె పెదవులకు అందించి ఆ తీర్థము నెమ్మదిగా మింగి ఆమె ఆత్మశాంతితో ప్రాణాలు విడిచను. ఎంత ధన్యురాలు పుణ్యాత్మురాలని అందరూ ఆశ్చర్యపడి. ఒకసారి కొందరు భక్తులు బాబా జన్మదినోత్సవం తమ తమ గ్రామంలో జరుపుకోదలిచి శ్రీవారి భద్రపటమునకు పూలమాలలు వేసి అలంకరించి యథావిధి పూజించి అందరూ ఆనందముగా భజనలు చేయుచుండ్రి. జన్మదినోత్సవం పుట్టపర్తికి వచ్చి వేలాది మంది భక్తుల మధ్య విహరించుతున్న స్వామి గ్రామస్తులు వేసిన పూలమాలల మధ్య ఉన్న పువ్వుపై అంగుళం ఎత్తు ఉన్న తెల్లని గుర్రముపై ఎర్రని వస్త్రములు ధరించి స్వామి సూక్ష్మ రూపంలో దర్శనమిచ్చింది. తర్వాత వారి పుట్టపర్తి వెళ్ళగా మీరందరూ అంతంత ఆప్యాయంగా ప్రార్థించుట చేత అత్యవసరముగా నేను గుర్రం మీద వచ్చి మీకు దర్శనమిచ్చాను అని అన్నారట. వారు ఆనంద భరితులై స్వామి పాదములకు ప్రణామం చేసుకుని వెళ్ళి వెనుకటి అవతారములో అపరాధులను తగిన రీతిన దండించి శిక్షించుచుండిరి. ఈ అవతారంలో శిక్షణ విధానమే లేదు. ఏ విధంగా అయినా చక్కదిద్ది రక్షించుటే ఈ ప్రేమావతార కర్తవ్యం. ఇట్టి ప్రత్యక్ష భగవానుని కరుణామూర్తిని మనం భాగ్యవశమున చూడగలిగితిమి. ఆర్తరక్షణే దీక్ష అయిన స్వామి శ్రద్ధావంతులతో యావన్ మంది యథావిధిగా ఈ వ్రతమాచరించి ఇష్టకామ్యార్థములు పొందుదురుగాక. ఇది ద్వితీయోధ్యాయ మహిమాకాండ సమాప్తం.